అనకాపల్లి పట్టణంలో బీఆర్టీ కాలనీలో మేం సిద్దం మా బూత్ సిద్దం అంటూ నిర్వహించిన సభలో స్థానిక కొత్తూరు మేజర్ పంచాయతీ సర్పంచ్ సప్పారపు వరహాలక్ష్మి ప్రసన్న మాట్లాడుతూ రాష్ట్రంలో మరోమారు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసేందుకు ప్రతి కార్యకర్త క్షేత్రస్థాయిలో అహర్నిశలు కష్టపడాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అనకాపల్లి అభ్యర్థులైన గుడివాడ అమర్నాథ్, బీసెట్టి వెంకట సత్యవతిని ఏ విధంగా ప్రజలు ఆదరించారో అదే విధంగా మన అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ అలాగే ఎంపీ అభ్యర్థిని స్థానికంగా ఆదరించాలని ఆమె కోరారు. స్థానికంగా మనం బాగుండాలన్నా, ప్రతి సంక్షేమ పథకం గడప గడపకు చేరాలన్నా, పేదవాడి ముఖంలో చిరునవ్వు ఉండాలన్నా, ప్రతి నాయకుడు కార్మికుల కష్టం తన కష్టంలా చూడాలన్నా మరోమారు ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని చేయాలని కోరారు.
ఈరోజు మనం ఈ సభను ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన మలసాల భరత్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని, అలాగే రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి మన వంతు సాయశక్తులా ప్రయత్నించాలని, దానికి తగ్గ దిశానిర్దేశాన్ని ఇవ్వడానికి ఈ రోజు మనందరం ఇక్కడ సమావేశమయ్యాము. జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పవలసిన అవసరం లేదు. ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరిన వాళ్ళే తప్ప లబ్ధి పొందిన వాళ్ళు అంటూ లేరు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఇంటికి ప్రతి అభ్యర్థి కూడా, ప్రతి పౌరుడు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారు. పసిపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు అందరూ కూడా వారి వారి వయసును బట్టి, వారి వారి అర్హతను బట్టి అందరూ లబ్ధి చేకూర్చుకున్నారు. ఇదే సంక్షేమం, అభివృద్ధి మనకి మళ్ళీ మనకి కావాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. అలాగే మన భరత్ గారు IT శాఖలో విదేశాల్లో IT సంస్థకి సీఈఓగా పనిచేసి వచ్చారు అంటే మనకి ఇంతకు ముందు అమర్నాథ్ గారు IT పరిశ్రమలకి మనకి మన ఫ్యాక్టరీ విషయంలో కానీ ఎంత అభివృద్ధిని చేకూర్చుకున్నారో, అలాగే మన సొంత నియోజకవర్గంలో అలాంటి వ్యక్తి మనకి రావడం మనకు చాలా అదృష్టం. మన జిల్లాని IT hub గా మారుస్తానని ఆయన మాట ఇచ్చారు. ఆ మాట కూడా మనం మనం నెరవేర్చుకోవాలి అనుకుంటే మనం మన భరత్ గారిని మనం మనం గెలిపించుకొని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో కొత్తూరు సర్పంచ్ సప్పారపు లక్ష్మీ ప్రసన్న, వరహాల బాబు, కొత్తూరు ఎంపీటీసీ మరుగుతి శ్రీనివాస్ సంతోష్ కుమారి, మాజీ ఎంపీటీసీ పైడా కృష్ణ, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ కొండలరావు, పెంటా రామ్ కుమార్, పెంటా నాగు మూర్తి, చెక్క సత్యబాబు, మాసా వరప్రసాద్, రామాపురం కృష్ణాపురం నుండి రెండు వందల మంది ముఖ్య నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.